హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈ ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ పల్లీ చట్నీ అండి. మార్నింగే హడావుడి కదండి, పిల్లలు బాక్సులు పెట్టుకోవడం, ఎవరికాళ్ళు హడావుడి, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా పనమ్మాయి నేను తినాలి, మా ఇద్దరు ప్లేట్లు ఉన్నాయి. వంట అయితే అయిపోయింది. వేడిగా రైసు, ఇది గుమ్మడికాయ పులుసు. గుమ్మడికాయ పులుసుని ముక్కలు కోసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కుని ఉల్లిపాయని పచ్చిమిరపకాయ నాలుగైదు పచ్చిమిరకాయలు సీలికలు వేసుకుని ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు మిక్సీ పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముద్ద, పచ్చిమిరపకాయలని ముక్కల్ని, కొంచెం చింతపండు పులుసుని మూ కుక్కర్లో వేసి మూడు నాలుగు విజిల్స్ రానిచ్చిన తర్వాత కాస్త బెల్లం కూడా ఎక్కువే పడుతుంది, వేసి బాగా మరిగాక తాలింపు వేయాలి. ఇదైతే అరటికాయ వేపుడు. పిల్లలు పులుసు పెద్ద ఇష్టంగా తినరేమో అనేసి మళ్ళీ అరటికాయ వేపుడు చేశాను వాళ్ళ బాక్సుల్లోకి. పులుసుకేమో వడియాలు వేపించాను. ఇంకా పెరుగైతే తోడుకుంది. ఇంకా ఈరోజు వంట అయితే అది. గుమ్మడికాయ కూర అయితే భలే టేస్ట్గా వచ్చిందండి. బెల్లంతో తీ తీయగా భలే ఉంది. కొంచెం పచ్చిమిరకాయలు చా కారం చాలకపోతే కొంచెం కారమైనా వేసుకోవచ్చు. షుగర్ వ్యాధులకి ఇన్సులిన్ తయారవుతుందని గుమ్మడికాయ ఎక్కువ తింటారు. ఇంక ఇదైతే మా పిల్లలు మొన్న చికెన్ వండినప్పుడు ఉడకబెట్టిన వచ్చిన వాటర్ని పెప్పర్ వేసుకుని సూపుగా తాగారు. ఇంకా ఈ దీన్ని మిక్సీలో వేసి ఇలా కీమాలా చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, ఉప్పు వేసి కొన్ని కార్న్ఫ్లవర్ సాయంతో ఇలా ముద్ద చేసుకుని ఇలా స్పూన్లకి చుట్టాము. ప్లాస్ ప్లాస్టిక్ స్పూ స్టిక్స్ ఉన్నాయి కానీ అవి నూనెలో కరి కరిగిపోతాయని ఇలా స్పూన్లకు పెట్టుకున్నాము. బాగానే వేగిన తర్వాత భలే బాగా వచ్చినాయండి. చిన్నపిల్లలు అయితే ఇంకా సాస్తో తినొచ్చు, పెద్దవాళ్ళు అయితే ఇలా నిమ్మకాయ పిండుకుని తినొచ్చు. మొత్తానికి పిల్లలైతే బాగానే ఎంజాయ్ చేశారు. బాగానే వేగిపోయినాయి కూడా, చూడడానికి కూడా భలే కలర్ఫుల్గా వచ్చినాయి. ఊరికే మొన్న త్రీ డేస్ సెలవులు వచ్చినాయి కదండి, అప్పుడు ఒకరోజు ఇలా ట్రై చేసాము. ఇంకా బాయ్ అండి.